బీఆర్ఎస్ పార్టీ పైన నాయకుల పైన అసత్య ఆరోపణలు చేసిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడాన్ని స్వాగతిస్తున్నామని ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాజీ ZP chairperson BRS party senior నాయకురాలు తులా ఉమా అన్నారు. జగిత్యాల జిల్లాలోని ఆమె నివాసంలో మాట్లాడుతూ కేసీఆర్ సరైన నిర్ణయం తీసుకున్నారని, ఈ సస్పెండ్ ద్వారా పార్టీలో ప్రతి ఒక్కరికి ఒకే రకమైన న్యాయం ఉంటుందని కేసీఆర్ తెలిపారు. అయితే కుటుంబ సభ్యులకు, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఒకే న్యాయం ఉంటుందని తెలిపారన్నారు. ఎమ్మెల్సీ కవిత చేస్తున్న పనులు, అనుసరిస్తున్న విధానం పార్టీకి నష్టం చేసే విధంగా ఉన్నాయని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలకు విడదీయలేని పేగుబంధం ఉందని, కవిత పార్టీ నుంచి వెళ్లిపోవడం వల్ల బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి నష్టం లేదని అన్నారు. సొంత బిడ్డైనా పార్టీకి నష్టం చేసే విధంగా ఉంది కాబట్టే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సస్పెండ్ చేయడం మంచి నిర్ణయం అన్నారు.
4.5 కోట్ల ప్రజల గుండెల్లో ఉన్నటువంటి పార్టీ టీఆర్ఎస్కి తెలంగాణ ప్రజలకి ఒక పేగుబంధం ఉన్నటువంటి పార్టీ. 4.5 కోట్ల ప్రజలకు నాయకత్వం వహిస్తూ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో 60 లక్షల మంది బీఆర్ఎస్ పార్టీ సైనికులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ఒక సైనికుల్లాగా పనిచేస్తున్నటువంటి ఈ పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కేసీఆర్ గారు పైన. అంటే పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, తెలంగాణ ప్రజలే నాకు ముఖ్యము, కుటుంబ సభ్యులు కానీ బయట వ్యక్తులు కానీ ఎవరు ఏ రకమైనటువంటి తప్పు చేసినా నాకు అంతిమంగా పార్టీ ముఖ్యమైనటువంటి నిర్ణయం ఏదైతే తీసుకున్నారో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను స్వాగతిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కవిత గారు చేస్తున్నటువంటి పనులు కానీ, ఆమె అనుసరిస్తున్నటువంటి తీరు కానీ పార్టీకి బాగా నష్టం చేసే విధంగా ఇవాళ ఉంది. కాబట్టి పార్టీ ఒక మంచి సరైనటువంటి నిర్ణయం. ఆనాడే ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారు, నేను తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసమే నేను పనిచేస్తా, తెలంగాణ ప్రజలే నాకు ముఖ్యం, కుటుంబ సభ్యులైనా ఇంకెవరైనా.